హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ బీరకాయలు అయితే నిన్న కట్ చేసాం పాదు నుంచి, అంటే ఇంకా చిన్నగా ఉన్నాయండి. నిన్న కోతులు రావడంతో ఇవైతే కట్ చేస్తామన్నమాట. ఎందుకంటే మళ్ళీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. మాకు కొంచెం ఎక్కువ కోతులు ఉండటం వల్ల ఇవన్నీ మాత్రం కట్ చేసాము. ఇప్పుడైతే దాని దాని పొట్టు అయితే తీసేసామన్నమాట. ఇది ఇంట్లో పండినవే కాబట్టి బీర పైన ఉన్న పట్టును కూడా మనం వాడుకోవచ్చు. ఇది ఇదైతే పచ్చడి చేద్దాం అన్నట్టు క్లీన్ చేసేసుకున్నాం అనమాట. అది మా చిన్నప్పుడు అయితే మాకు ఇవి వీటితోనే అట్లు వేసేవారు. ఇప్పుడు ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ వచ్చి ఇది కూడా హెల్త్కి మంచిదిగా అంటారు కదా, అందుకే ఇంకా బయటది ఎలాగో మనం యూస్ చేసుకోలేము అది, ఎందుకంటే మందు అదే మందులతో గట్టా అంటారు కాబట్టి ఇది మనం వాడుకోవచ్చు.
అయ్యో వాటర్ వేయకూడదు ఆద్య, అయిపోయి తప్పు తప్పు చెప్పు, వాటర్ వేయకూడదు తప్పు చెప్పు, వాటర్ వేయకూడదు. లే ఇంక లే చాలమ్మా. అయ్యో వద్దు వద్దు ఇంక చాలు చాలు. ఆద్యా ఇటు చూడు ఒకసారి, లే పైకి లే, పైకి లే. సరే సరే కూర్చో కూర్చో లేవు. ఏమున్నాయి అందులో? ఏమున్నాయి? వాటర్ ఉన్నాయా? వాటర్ ఉన్నాయా చూపించు. వాటర్ ఎక్కడున్నాయి? నాకు కనిపించట్లేదు. అక్కడ ఉన్నాయా? నువ్వు పైకి లేవు.
ఇది మొత్తం నిన్నటి వీడియోనండి. అంటే నేను ఏం చేశానంటే కంప్లీట్గా అది మార్నింగ్ నుంచి అన్నట్టు కాకుండా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించినవి మాత్రమే తీసాను అనమాట వీడియో. అలా ఆద్యమ్మ మేము లోపల ఉంటే బయటకు వచ్చి ఇలా బకెట్లో కూర్చుని ఆడుతుంది, సరదాగా నవ్వింది కదా అని చెప్పి ఆ వీడియో అనేది పెట్టాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ముందు రోజు మాకు ఇక్కడ ప్రసాదం అనేది చేశారు. అది ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఉందని చెప్పి చాలా కొద్దిగా ఉందండి. ఇంకా నిన్నైతే ఇడ్లీ పిండి దోశల పిండి వేసుకున్నాము. ఇంకా దోశల పిండితోనే ఈ బూ అదే ప్రసాదం ఉంది కాబట్టి ప్రసాదం బూరెలా వేశారనమాట. సరదాగా చాలా బాగున్నాయి. అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఉత్తి ప్రసాదం అయితే నేను తినలేను, ఎందుకో నాకు అంత నచ్చదు. ఇంకా ప్రసాదం బూరెలు అంటే నాకు చాలా ఇష్టంగా తింటాను అనమాట.
అయితే ఇంక అప్పుడు దోశల పిండి అయితే అప్పుడే రుబ్బి తీసారనమాట. ఇంకా ఆ పిండితోనే వేసారనమాట. అవి కరెక్ట్గా ప్రసాదం కూడా ఆరే ఆరు వచ్చినాయి అనమాట. కరెక్ట్గా ఇవే వేసాము, చాలా బాగా వచ్చినాయి. ఇంకా అదే రోజు ఈ చేపలు అనేవి తెచ్చారు. ఈ చేపలు మీకు ఎవరికైనా తెలుసా? కామెంట్ చేయండి. దీన్ని కొంతమంది బెత్తులు అని, కొంతమంది ఇలమాయిలు అని, కొంతమంది చిన్న చేపలు అని చెప్పి అంటున్నారు. నేను కనుక్కునేంత వరకు ఇవైతే హెల్త్కి చాలా మంచిదంట. వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తున్నారు, నాకైతే ఏది తెలియదు. కానీ చూడడానికి అయితే మంచి నీట్గా చిన్నగా ఉన్నాయి. ఇవైతే కొంచెం కర్రీ చేశారనమాట. నేనైతే వీటిని ఫ్రై చేద్దామని ఒక ఐడియా అనేది వచ్చింది. కొన్ని అయితే పక్కకు తీయించి తీయించి పక్కకు పెట్టాను. దీన్ని ముందే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే మనం చికెన్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే సాల్టు, సరిపడా కారం, సరిపడా మసాలా, మనం ఏదైతే యూస్ చేసుకుంటామో అదే మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, కొంచెం నిమ్మకాయ, అలాగే మజ్జిగ, ఇవి మాత్రం వేసుకుని దీంట్లో ఇంకా మిస్ అయింది pepper pepper black pepper powder కూడా వేసానండి. అదైతే ఇందులో మిస్ అయింది. ఇదంతా వేసుకుని బాగా కలుపుకొని అదే ఈ చేపలకి మసాలా అంతా పట్టేలా బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకున్నాను. అలా పెట్టుకుంటే వేసుకునే మసాలా అంతా కూడా చేపలకి బాగా పడుతుంది అనమాట. తర్వాత దీన్ని బయట తీసేసి అదే మనం ఫ్రై చేసుకునే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే కొంచెం కార్న్ఫ్లోరు, అలాగే కొంచెం మైదా, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకుంటే మైదా ఒక హాఫ్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇవి బాగా కలిపేసుకుని ఒక టూ మినిట్స్ అయ్యాక అప్పుడు ఇది డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కాక వేసారంటే బాగా మాడిపోతాయి అనమాట. మళ్ళీ అంటే తొందరగా వేగిపోతాయి. అది చూసుకుని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఫైనల్గా చిన్న చేపల ఫ్రై రెడీ అయిపోయినాయి. ఎంత టేస్ట్గా ఉన్నాయి నుండి చాలా బాగున్నాయి. ఎప్పుడు నేనైతే చికెన్ ట్రై చేశాను తప్పించి ఇలాగా ఈ ఈ వీటిని చేయొచ్చని చేస్తారేమో కానీ నేనైతే చూడలేదండి ఎప్పుడు. అసలు వస్తాయా రావా అన్నట్టే చేశాను నేనైతే. కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట. నేను ఒకవేళ ఇవి బాగా రాకపోయినా కానీ నేను వీడియో ఖచ్చితంగా పెడదాం అనుకున్నాను. అంటే ఈ ఏది సరిగ్గా చేయలేదా అని అది కూడా చెప్దాం అన్నట్టే చెప్దాం అనుకున్నాను. కానీ ఇవి మాత్రం చాలా బాగా వచ్చినాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడం అండి, బయట తినలేదు ఎప్పుడు. ఈ చిన్న చేపలతో కూడా నేను తినలేదు, ఇప్పుడైతే టేస్ట్ చేశాను అనమాట. ఈ చిన్న చేపలు హెల్త్కి మంచిది, చా తింటే చాలా మంచిది అని చెప్పి అంటున్నారు అన్నారు. కానీ కాకపోతే ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, ఫిఫ్టీ రూపీస్కే. ఇది ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇవి తక్కువే, ఇంకా కొన్ని ఉన్నాయి, అలా ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. ఎప్పుడైనా చేసుకోవచ్చు, సాంబారు అలా పప్పుచారు అలాంటి వాటికైతే ఇది బాగా బాగుంటుందని నాకు అనిపించింది. ఇవి చేయడం కన్నా నాకు ఇలా సర్దడమే చాలా టైం పట్టిందనమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.